మిత్రులారా, మా సోదరుడు విశ్వంభర ఇంటికి వచ్చి, రూమ్కి వచ్చేసి, రూమ్ ఇంటికి వచ్చేసింది. రాజేంద్ర ప్రసాద్ గారు, నేను, మాకు ఒక సమయం మిగిలింది కాబట్టి, మరి రాజేంద్ర ప్రసాద్ గారు, నేను 10th class నుంచి, నేను సంస్కృత కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి మరి చిన్న చిన్న కవితలు ఉన్నాయి. ఆ కవితలు చదవమంటే ఆ ప్రోత్సాహంతో నేను చదవాలనుకుంటున్నాను. అంటే నేను 10th క్లాస్లో రాసినటువంటి కవిత ఏంటంటే, ఆ వయసులో ఆ మనస్తత్వంలో రాసిన కవిత. జల్సాలకు టైము లేదని, విలాసాలకు వీలు కాదని, కులాసాగా చదువుకో, అప్పుడే జీవితం విలాసం వికాసం. ఆ రోజుల్లో పొద్దున్న లేస్తేనే పేపర్ చూస్తూ మా హాస్టల్లో ఆ మత కక్షల, హైదరాబాద్లో మత కక్షల మీద పేపర్లో వాటిని చూసి అప్పుడు మనసులో ఊరిన భావాలతో కవితలు రాయడం జరిగింది. మతం మతం అంటే కథమవుతావు, మతములో ఏమున్నది, మతములో ఏమున్నది, ఏమున్నది, మతములో ఉన్నది మలినత్వం, ఐక్యతలో ఉన్నది ఆదరత్వం. మతం మతం అంటే కథమవుతావు, మతములో ఏమున్నది మహోన్నత భావం, ఐక్యతలో ఉన్నది ఆదరత్వం. తర్వాత ఒక వార్తాపత్రిక మీద రాసింటివి. వార్తాపత్రిక మీద ఉషాకాలమున వచ్చును, వేడి వేడి వార్తలు తెచ్చును, వాడిపోయిన జీవితాలను ఓడిపోయిన బతుకులను తెలుపును, ఒక నాయకుడి హర్షాన్ని ఇంకో నాయకుడి విమర్శను అన్నీ తెలుపును వార్తాపత్రిక. ఎదురు లేనిది బెదురు లేనిది వార్తాపత్రిక, ప్రపంచమంతా పరుగు తీసేదే వార్తాపత్రిక. స్టాప్ చేయి, మళ్ళీ స్టాప్ చేయి. రాఖీ మీద అన్నా చెల్లెల బంధంలో మరి అక్క చెల్లె ఇలాంటి బంధాలు చాలా అద్భుతమైనటువంటి ప్రేమాభిమానాలు ఉంటాయి ఆ విధానంలో. మరి దీనిలో రాఖీ కట్టడమా, రక్షారేకు రాఖీ కట్టడమా, అనురాగ తృప్తికి మమకార జ్ఞప్తికి, రాఖీ కట్టడమా, రక్షారేకు రాఖీ కట్టడమా, చిరు చిరు దరహాసం, చిరునవ్వుల దరహాసం చెల్లి కట్టే రాఖీలో, అనురాగపు ఆప్యాయత అక్క కట్టే రాఖీలో. వత్సరానికోసారి వస్తున్న ఈ రాఖీ పండగ కాఠిన్యపు కల్మషాలను కడిగివేస్తూ అత్యానందంగా మృదుమధురంగా గమనమవుతూ దేశ శ్రేయస్సునే కాంక్షిస్తుంది రాఖీ పండగ.
మా గురువు గారు సురేష్ శర్మ సారు రిటైర్డ్ ఫంక్షన్ రోజు చిన్న రెండు మూడు మాటలతో ఒక కవిత రాయడం జరిగింది. పదవి విరమణ మీ పదవికే విరమణ, కానీ మీ పెదవి కాదు మీ పెదవికి విరమణ, మీ ఆలోచనలకు ఆశయాలకు కాదు విరమణ. అహర్నిశా దీక్షా దక్షత కృషి పాండిత్యంలో ఋషి. మళ్ళీ సతీష్ చదువు. మా బంధువుల్లో మా మామగారు సీనియర్ లాయరు విశ్వనాథం గారు, న్యాయవాద విశ్వజ్ఞకు షష్ట్యబ్ది మానతుల్, సురుచిర సందాత్రి మధుమయ మందహాసి సృజన చిత్తుడు సాభిమాన సందాత్రుడు ప్రతిభా పటుత్వపుకారుడు నిరహంకార నిర్మల బాలుడు ఆలోచన హృదయంగం మీ గృహసీమ ఆచరణ గమనం మీ జీవననావ. న్యాయవాద సవాళ్లకే మీ వాదమే వేదములా, సామాన్యులకు మీరు ఒక దైవములా, 60లో 20లా సాగిపోవాలని ఆకాంక్షిస్తున్నాను. ఆ మాటలు కూడా పెట్టండి. నా మిత్రుడు సతీష్ ప్రసన్నలు వాళ్ళ వివాహానికి, సతీష్ శ్రీ చైతన్య కాలేజీలో జోనల్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాడు. అతని వివాహ సమయంలో నేను అభిమానంతో అతని మీద కవిత రాసిన కవిత. సతీష్ ప్రసన్నల వివాహము తొలి ఊహలకు ఉషోదయం, సమ్మిళిత భావాలకు సోపానం. శాంత గంభీరుడైన సతీష్కు ప్రశాంత చిత్తం ప్రసన్న, హాస్యపు మాటల సతీష్కు ఆత్మీయత ప్రసన్నం కావాలని ఇద్దరు విద్యావంతులనే మీరు కడు సఖ్యతతో గంగాతరంగ రమణీయ జటాయుల మలయ మారుత మంజీర నాదములా సాగిపోవాలని ఆకాంక్షిస్తున్నాను. నేను చదువుకున్న డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకున్న రోజుల్లో మద్యపాన నిషేధం జరిగింది. మన ఆంధ్ర నుండి మొత్తం అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మొత్తం పాకిపోయింది. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఈ కవిత, మరి ఒక తండ్రి ఎంతలా కష్టపడతాడు పాపం తన కుటుంబం కోసం, కానీ తన వీక్ పాయింట్ ఏంటంటే మద్యానికి అంకితం అయిపోతాడు. ఆ పరిస్థితిలో తన పిల్లల భవిష్యత్తులో ఏమైతే అనే ఉద్దేశించి ఆలోచించి రాయడం జరిగింది. కొండలను పిండి చేసి కండలను కరగదీసి మండు టెండలో మట్టి మోసే ఓ శ్రమైక జీవి, మెట్లలాగా నీ పిల్లలు ఆకలి డొక్కలతో అలసిన చిక్కులతో ఎండుటాకుల జీవితం. ఒక రిక్షానే లాగుతూ ఒక భర్తీనే గుంజుతూ సాగిపోతున్న నీ జీవితం, జీవితం అనే బండిలో సారాయి అనే తైలం పోసి సాగిపోతున్నావు. ఒళ్ళు తెలవని హూలములో కళ్ళు దాగి కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ సాగిపోతున్నావు. మారిపో, మార్చుకో, మనసు నిండా మమతానురాగం నింపుకొని మనిషిలా బ్రతుకులలో మనసున్న వాడిలా జీవించు ధరణిలో. ఇది మిత్రులారా, మతం మతం అంటే కథమవుతావు, మతములో ఏమున్నది మలినత్వం, ఐక్యతలో ఉన్నది ఆదరత్వం. మతాన్ని మరిచి మానవత్వాన్ని నిలుపుకో. మతాన్ని మరిచి మానవత్వం, మతం మతం అంటే కథమవుతావు, మతములో ఏమున్నది మలినత్వం, మతంలో ఏమున్నది మహోన్నత భావం, ఐక్యతలో ఉన్నది ఆదరత్వం, మతాన్ని మలిచి మానవత్వాన్ని నిలుపుకో. తర్వాత నా మిత్రులు, చిన్ననాటి మిత్రులు వీడ్కోలు సమావేశానికి నా ఆత్మీయ మిత్రులు మధుసూదన్, లక్ష్మీనారాయణ మిత్రుల మీద ఈ కవిత రాయడం జరిగింది. మధు లక్ష్మణులు నా బాల్యమిత్రులు, నా భావాలకు తన్మయులు. సప్తవత్సరపు మా విద్యా విధానము, దశవత్సరపు మా స్నేహశీల్యం మరువలేనిదై, అనుభవాలకు హేతువై, ఆలోచనలకు ఆయువై సాగింది మా మైత్రి. ఒకే గూటిలో ఉన్న మేము, హాస్టల్లో ఒకే గూటిలో ఉన్న మేము కాలము తెచ్చిన మార్పుకు వృక్షము విడిచిన పక్షుల్లా హృదయ భారముతో పరితపిస్తున్నాను. గులాబీ పువ్వుల, గులాబీ ముల్లుల కోపము క్షణికమై, అభిమానం అధికమై గులాబీ పువ్వులా పరిమళిస్తారు నా మిత్రుడు మధుసూదనుడు. అందరూ నావారేనని ఆప్యాయతతో పలకరిస్తూ, చిరునవ్వులను చిలకరిస్తూ పులకరిస్తుంటాడు నా మిత్రుడు లక్ష్మీనారాయణుడు. వీరి భవిత ఉజ్వలమవ్వాలని వీడ్కోలు సమావేశానికి కవితను కాగితం మీద పరుస్తూ ముగిస్తున్నాను. మేము చదువుకున్న రోజులో ఆ పేపరు ప్రచారంతో, పేపర్ విధానంతో, చాలా సామాజిక పరిశీలనతో ఏర్పడిన మా ఆలోచనలతో ఈ కవిత రాయడం జరిగింది. ఆ చిన్నపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తారు, చదువు సంస్కారం లేకుండా తల్లిదండ్రులు వాళ్ళ పెళ్లిళ్ళు చేసి వాళ్ళని ఏదో బరువు బాధ్యతలు చేసి జీవితం అయిపోయింది అన్నట్టు వాళ్ళు పంపిస్తారు. అలాంటి పిల్లలు, ముక్కుపచ్చలారని పిల్లల పెళ్లిళ్ళు చేస్తే ఎలా ఉంది అనేది, శత వసంతాలు నిండక ముందే జీవితంతో సతమతమవుతూ, వరకట్నపు వాదనతో జీవితమే రోదనగా మారి, పెళ్లినాటి అర్థేచ కామేచ ధర్మేచలు విస్మరించి విర్రవీగుతున్న గర్రమగసిరి. ఇంకొకటి, ఒక అమ్మాయి నిష్కల్మషంగా తల్లిదండ్రులు ప్లాన్లు లేక బిడ్డకు పెళ్లి చేస్తూ, కట్నం ఇవ్వక పెళ్లి చేస్తుంటే, ఆ వరకట్న పిశాచం కొద్ది రోజులే నువ్వు తనకపోతా అని గ్రద్దలాగా చూస్తుంటది. అది ఊహించి కవిత రాశాను. ఆమె జీవితం కొద్ది రోజులు ఏమైపోద్ది, ఇప్పుడున్న తల్లిదండ్రుల దగ్గర ఉన్న సంతోషమే రేపు ఉంటుందా అని ఆ వరకట్న పిశాచం మాట్లాడినట్టు ఊహించి రాయడం జరిగింది. ఏయ్, ఎవరు నీవు? ముసి ముసి నవ్వులతో ముందడుగు వేస్తూ కుందనపు బొమ్మలా చందనపు పందిట్లో అడుగిడుతున్న నీవు, కనుల విందు గొలిపే కమనీయ కళ్యాణ మండపంలో అడుగిడుతున్న నీవు, ఏయ్, తోరణాలు వాలకముందే తోసుకెళ్తాను నీ జీవితాన్ని. వరకట్నం నా పుట్టిల్లు, వధువినాశనం నా ధ్యేయం. నువ్వు వధువినాశనం నా ధ్యేయం. ఏయ్, నే వరకట్న పిశాచాన్ని. అది.